హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel S S C creative Adda. అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలండి. అయితే ఈ కార్తీక పౌర్ణమి రోజు మా ఇంట్లో సెలబ్రేషన్స్ ఎలా చేసుకున్నాము అండ్ గుళ్ళో ఎలా ఉంది పరిస్థితి ఏంటి అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను, చూసేయండి. ముందుగా మేమైతే ఈవినింగ్ వెళ్ళామండి టెంపుల్కి. చాలామంది కార్తీక పౌర్ణమి రోజు, కార్తీక పౌర్ణమి అనే కాదు కార్తీక మాసం అంతా కూడా సూర్యోదయానికి ముందు ఎర్లీ మార్నింగ్స్ ఫోర్ ఫైవ్ ఆ టైంలో కూడా వెళ్ళి దీపాలు వెలిగిస్తూ ఉంటారు. అయితే ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపారాధన మాత్రం మ్యాక్సిమం కార్తీక పౌర్ణమి రోజే చేయడం జరుగుతుంది. దీని వెనకాల ఉన్న మెయిన్ రీజన్ ఏంటంటే, సంవత్సరం అంతా పూజలు చేయడానికి కుదరని వాళ్ళు, ముఖ్యంగా మగవాళ్ళు అంటే ఇంటి పెద్దలు, ఈరోజు దీపం వెలిగించడం ద్వారా మూడు వందల అరవై ఐదు ఒత్తులతో సంవత్సరం పాటు పూజ చేసినంత ఫలితం వాళ్ళకు కలుగుతుందనేది ప్రగాఢ నమ్మకం అందరిది. సో ఇంట్లో మగవాళ్ళనే కాదు, ఆడవాళ్ళు, పిల్లలతో సహా అందరూ కూడా ఈరోజు మూడు వందల అరవై ఐదు ఒత్తులు అనేది వెలిగించడం జరుగుతుంది. అయితే మేము కూడా టెంపుల్కి వెళ్ళేసి అక్కడ టెంపుల్లో సరౌండింగ్ ఏరియా మొత్తం అందరూ ఫ్యామిలీస్తో కూర్చొని ఇలా గౌరమ్మను చేసుకొని ముందుగా కింద క్లీన్ చేసుకొని వాటర్ చల్లేసి ముగ్గు వేసుకొని తమలపాకులో గౌరమ్మను పెట్టి పువ్వులు అన్నీ అలంకరించేసి మనం తీసుకెళ్ళిన ఆ దీపపు కుందులో మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఆల్రెడీ ముందే చేసుకొని ఆవు నెయ్యిలో నానబెట్టుకొని ఉండాలండి, ఒకరోజు ముందు కానీ లేకపోతే ఫ్యూ అవర్స్ ముందు కానీ. సో వాటిని తీసుకెళ్ళి అక్కడ చుట్టూ ఉసిరికాయల దీపాలు వెలిగించి అలాగే ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తుల్ని కూడా వెలిగించడం జరిగింది. తర్వాత అమ్మవారికి పసుపు కుంకుమ అక్షతలు సమర్పించుకొని హారతి ఇచ్చేసి ప్రసాదం కూడా టెంకాయ సమర్పించడం జరిగింది. ఇలా మూడు వందల అరవై ఐదు ఒత్తుల వెలిగించడంలో చూడండి అన్ని ఫ్యామిలీస్ కూడా హడావిడిగా, ఇంకా సంవత్సరం అంతా ఎలా ఉన్నా కూడా కార్తీక పౌర్ణమి రోజు ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించేసి అందరూ మంచిగా ఉండాలని చెప్పేసి అందరి ఆరాటం. గుల్ గుడి అంతా కూడా చూడండి మొత్తం జనాలతో నిండిపోయింది. ఆ హడావిడి చాలా బాగుందండి. అలాగే ఇక్కడ ఈ శివాలయంలో ఏంటంటే ఆకాశ ద్వీపం అని చెప్పేసి మనకి అలా ధ్వజస్తంభానికి పైన దీపం అనేది పంపించడం జరుగుతుంది. కింద ముందుగా దీపం పెట్టినప్పుడు ఆ దీపపు కుందులో అందరూ కూడా భక్తులు నూనె అనేది సమర్పించుకోవచ్చు. సో ఆ ప్రోగ్రాంలో కూడా మనం పార్టిసిపేట్ జరిగి పార్టిసిపేట్ చేయడం జరిగింది. అలాగే చూడండి ఇంకా గుళ్ళో మొత్తం అంతా కూడా కాలు పెట్టడానికి కూడా అక్కడ ప్లేస్ లేనంతగా జనాలతో నిండిపోయారు. ఇక్కడ శివాలయంతో పాటు అమ్మవారి టెంపుల్, అదేవిధంగా ఆంజనేయ స్వామి టెంపుల్, కృష్ణుడి విగ్రహము, తులసి కోట అన్నీ ఉంటాయి. ఆల్ ఇన్ వన్ అన్నట్టుగా అన్ని దేవుళ్ళతో ఈ టెంపుల్ అనేది చాలా పెద్దగా ఉంటుంది మా ఏరియాలో. సో ఇక్కడ కృష్ణుడి దగ్గర కూడా మీరు చూడండి అందరూ కూడా ఉసిరికాయ దీపాలు వెలిగించారు. ఆంజనేయ స్వామి దగ్గర భక్తులంతా కూడా దర్శించుకొని అక్కడ ప్రసాదాలు తీసుకుంటూ ఇంకా గుడంతా కూడా కలకల్లాడిపోయింది. సో మనం మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించేసి ఆకాశ ద్వీపాన్ని దర్శించుకొని అదేవిధంగా దేవుళ్ళందరినీ కూడా మొక్కేసుకొని ఇంకా ఇంటికి రావడం జరిగింది. ఇంటికి వచ్చాక ఇక్కడ తులసి కోటకి మేము పూజ అనేది చేస్తామండి. నార్మల్గా చాలామంది వాళ్ళకున్న సాంప్రదాయాల ప్రకారం ఈరోజు తులసి కోట దగ్గర పూజలు నిర్వహిస్తారు. సో మేమేంటంటే మాకున్న సాంప్రదాయం ప్రకారం చేస్తాము. తులసి కోట పెట్టే ప్లేస్లో చక్కగా నీళ్ళతో కడిగేసి ముగ్గు వేసేసి తులసి కోటని అక్కడ మనం ఉంచేసుకొని, అదేవిధంగా గౌరమ్మని చేసుకొని తమలపాకులో పెట్టుకొని, తమలపాకులో పెట్టాక గౌరమ్మకు కూడా ఈ దూదితో చేసిన వస్త్రం అనేది ఉంటుంది కదా, వస్త్రాన్ని సమర్పించుకొని, అదేవిధంగా తులసి కోటకు బంతిపూల మాల అనేది వేసుకొని చుట్టూ పూలతో అలంకరించేసి తులసి చెట్టుకు కూడా ఆ వస్త్రం అనేది మనము వేయడం జరుగుతుంది. ఇలాగే అమ్మవారికి మనము పెట్టుకోవాల్సిన వస్తువులన్నీ కూడా చుట్టూ అన్నీ మనము అరేంజ్ చేసుకొని పసుపు, కుంకుమ, అలాగే ఇప్పుడు ఇక్కడ కూడా ఉసిరి దీపాలు వెలిగించి ఇంటి దగ్గర కూడా మేము తులసి కోట దగ్గర మూడు వందల అరవై ఐదు ఒత్తులు అనేది వెలిగించడం జరుగుతుంది. సో దాని కొరకు మూడు వందల అరవై ఐదు ఒత్తులతో అక్కడ దీపం అనేది అరేంజ్ చేసుకొని ఇక్కడ హారతి అనేది పెట్టుకొని అమ్మవారికి వాయనం ఇవ్వడం జరుగుతుందండి. దాని కొరకు చూడండి, రెండు అరటిపళ్ళు, పసుపు, కుంకుమ, గాజులు, పువ్వులు, వక్కలు అన్నీ కూడా ఒక తమలపాకుల పైన పెట్టేసుకొని అమ్మవారి ముందర అనేది పెట్టేసుకొని ఉంచుతాము. ఇలా ఇవన్నీ మనం అరేంజ్ చేసుకున్నాక చూడండి, పూజలో భాగంగా ఫస్ట్ అన్నీ అరేంజ్మెంట్ అయిపోయాక ఉసిరి దీపాలు అంటే ఉసిరికాయల పైన మనము దూదితో పువ్వొత్తులు చేసుకొని వాటిని ఆయిల్లో కానీ నెయ్యిలో కానీ చక్కగా నానబెట్టుకొని ఇలా ఉసిరికాయ పైన కొంచెం ఆ లేయర్ అనేది తొలగించేసి దానిపైన పెట్టి వెలిగిస్తే చక్కగా దీపాలు వెలుగుతాయి. కార్తీక మాసంలో ముఖ్యంగా ఉసిరికాయల పైన దీపాలు వెలిగించడం అనేది చాలా ప్రాముఖ్యత అండి. సో ఇక్కడ టెంపుల్స్లోనే కాకుండా మనము కార్తీక పౌర్ణమి రోజు తులసి కోట దగ్గర కూడా ఇక్కడ నేను ఐదు ఉసిరికాయల పైన దీపాలు వెలిగించడం జరిగింది. అదేవిధంగా ఉసిరికాయ దీపాలను వెలిగించిన తర్వాత నెక్స్ట్ మనకి మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఆల్రెడీ ముందుగానే చేసుకొని ఆవు నెయ్యిలో నానబెట్టుకొని ఉంచుకున్నాము. ఒకటి మనము ఇందాక టెంపుల్లో వెలిగించడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ తులసి కోట దగ్గర వెలిగించడానికి ఇక్కడ దీపపు కుందులో పెట్టేసుకొని మనము అరేంజ్మెంట్ అనేది చేసుకున్నాక ఈ వత్తులన్నీ కూడా ఈవెన్గా మనకు మంచిగా వెలగాలి అంటే దానిపైన రెండు కర్పూరం బిళ్ళల్ని పెట్టేసుకొని మనము వెలిగిస్తే గనక వత్తులన్నీ ఈవెన్గా అన్నీ వెలిగిపోతాయి. మధ్యలో సగం సగంగా మిగిలిపోకుండా మంచిగా వెలుగుతాయి. చూడండి, మీరు ఈ ప్రాసెస్ తెలియని వాళ్ళు ఈసారి ఇలా ట్రై చేయండి, చక్కగా మండిపోతాయి వత్తులన్నీ కూడా. ఇలా రెండు కర్పూరం బిళ్ళల్ని పైన ఉంచేసుకొని నార్మల్గా అగరబత్తులు ఉంటాయి కదా, అగరబత్తులను వెలిగించి వాటితో ఈ వత్తులన్నింటికి కూడా మనం వెలిగిస్తే చక్కగా చుట్టూ మొత్తం అన్నీ కూడా వెలిగిపోతాయి. సో ఈ వత్తులన్నీ కూడా వెలిగించేసేసి అగరబత్తులు కూడా వెలిగించి అమ్మవారికి తులసి కోటలో అగరబత్తులు అనేది పెట్టడం జరిగింది. ఈ పూజ రోజు రోజు నార్మల్గా మనం కార్తీక మాసంలో తులసి కోటకు పూజ కానీ ఇంట్లో పూజ కానీ చేయడము కామనే. బట్ కార్తీక పౌర్ణమి రోజు ఏంటంటే ఈ ప్రాసెస్లో మనము అమ్మవారికి పూజ అనేది చేసి వాయనం ఇస్తే గనక చక్కగా అందరికీ కూడా అష్టైశ్వర్యాలు, నిండు నూరేళ్ళు సౌభాగ్యాలతో పిల్ల పాపలతో సుఖంగా ఉంటారనేది మన నమ్మకం అండి. సో చాలామంది ఏంటంటే తులసీమాతకి వివాహం జరిపిస్తారు కొంతమంది, ఇంకొంతమంది నోములు అని చెప్పేసి ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉంటుంది. సో ఇప్పుడు మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించగానే అమ్మవారికి పసుపు కుంకుమలు మరొకసారి సమర్పించుకొని ఇక్కడ హారతి అనేది వెలిగించడం, హారతి పళ్ళెంలో రెండు దీపాలు వెలిగించడం అనేది జరిగింది. నెక్స్ట్ మనకి ఈ వత్తులు అనేది వెలిగించడం అయిపోగానే అలాగే ఇప్పుడు దేవునికి దండం పెట్టేసుకొని చూడండి, తులసి కోటలో ఇక్కడ ఏంటంటే ఉసిరి కొమ్మను కూడా మనం పెట్టడం జరిగింది. ఉసిరి కొమ్మకు కూడా మనం పూజ చేస్తామన్నమాట. కార్తీక మాసం మొత్తం చేసినా కూడా మంచిదే. కార్తీక మాసంలో ఉసిరి చెట్టుకి పూజ కానీ ఉసిరికాయలపైన దీపాలు కానీ చాలా ప్రాధాన్యం వహిస్తాయండి పూజలో. సో ఇక్కడ మనము మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించేసేసి అమ్మవారికి ఉసిరి దీపాలు, పసుపు కుంకుమలు, వాయనము అన్నీ కూడా సమర్పించుకున్న తర్వాత ఇంకా నెక్స్ట్ పూజలో భాగంగా హారతి అనేది ఇవ్వడం జరిగింది అమ్మవారికి. ఇంట్లో వాళ్ళంతా కూడా అమ్మవారికి హారతి పాటలు పాడుతూ హారతి అనేది ఇవ్వడం జరిగింది. హారతి కంప్లీట్ అయ్యాక అమ్మవారికి హారతి అనేది ఇచ్చేసి నెక్స్ట్ ఫ్యామిలీ అంతా కూడా హారతి అనేది తీసుకున్నారండి. చూడండి ఫైనల్ అవుట్పుట్ అమ్మవారి దగ్గర ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు అనేది చూడండి చక్కగా మొత్తం అంతా కూడా వెలిగిపోతున్నాయి. మంచిగా వత్తులు అనేది హడావిడిగా కాకుండా చక్కగా చేసుకుంటే చాలాసేపు వెలుగుతాయి. అదేవిధంగా ఎక్కడా మిగిలిపోకుండా అన్నీ కూడా వెలిగిపోతాయి. ఆవు నెయ్యిలో చక్కగా ముందు రోజే లేదంటే సాయంత్రం వెలిగించాల్సి వస్తే పొద్దున నానబెట్టుకున్నా బాగుంటుంది. ఇలా అమ్మవారి దగ్గర పూజ అంతా కంప్లీట్ చేసుకున్నాక ఇంకా ఇంట్లో వాళ్ళకి అండ్ బయటి వాళ్ళకి ముత్తైదులకి వాయనాలు ఇవ్వడం జరిగిందండి. ఇదండి మా ఇంట్లో కార్తీక పౌర్ణమి సెలబ్రేషన్స్. మీ ఇంట్లో కూడా ఎలా చేసుకున్నారో కమెంట్ చేయండి. అందరికీ మరోసారి కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి. మంచి మంచి వీడియోస్ మీకు అవైలబుల్ ఉన్నాయి. అదేవిధంగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you.